ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ బాగున్నారా? రాబోయే వైకుంఠ ఏకాదశి ఇక కొద్ది రోజులలోనే మరి ఆ పండగ వాతావరణం అనేది కూడా మొదలు కాబోతుంది. స్వామివారు ప్రతి సంవత్సరానికి ఒక్కసారి వినతులు స్వీకరిస్తాడు. వైకుంఠ ఏకాదశి రోజునే అదొక పరమ పవిత్రమైనటువంటి సంవత్సరం, పరమ పవిత్రమైనటువంటి రోజు వైకుంఠ ఏకాదశి, అనగా ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. ఆ రోజు స్వామివారిని ఒక్కసారి ఉత్తర ద్వార దర్శనము గుండా మనం స్వామివారిని దర్శించుకున్నట్టయితే లక్ష్మీదేవి స్థిరంగా అనుగ్రహం కురిపిస్తుంది. నిజమండి, ఆ స్వామివారిని దర్శించుకున్నటువంటి వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అయితే తప్పకుండా లభిస్తుందండి. మరి నేను చెప్తున్నటువంటి ఆ వైకుంఠ ఏకాదశి రోజు కనుక నేను చెప్తున్నటువంటి ఈ నాలుగు రాశులు స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం గుండా స్వామివారిని దర్శించుకొని సుదర్శన హోమంలో కనుక మీరు పాల్గొన్నట్టయితే మీరు జాక్పాటు కొట్టినట్టే. అయ్యో మాకు సుదర్శన హోమం ఏంటి, మరి సుదర్శన హోమం ఎలా చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి, ఎవరు చేస్తారు అనే ఒక ఆందోళనలో ఉండవని అవసరం లేదండి. ఈ సుదర్శన హోమం అనేది కూడా మన పండితుల ద్వారా మన సంస్థానంలోనే మనం ఈ సుదర్శన హోమం అనేది కూడా తలపెట్టబోతున్నాం. దీనికి పెద్దగా ఏమంత పెద్దగా మీ దగ్గర నుండి డబ్బు అనేది కూడా తీసుకోవడం లేదండి. మీరు మీ దగ్గర నుండి మేము తీసుకునేది పండితులకు ఇచ్చే సంభావన, వాటికి సంబంధించిన హోమ సామాగ్రి. ఈ వీడియో అంతా కూడా మీకు ఒక ఎక్స్పర్ట్ ప్రొఫెషనల్ ఒక వీడియోగ్రాఫర్ ద్వారా ఈ వీడియో మీ చిత్రీకరించి ఆ చిత్రీకరించినటువంటి వీడియోని మీ వాట్సాప్ నంబర్లకు పంపించడం, దీనికి సంబంధించినటువంటి అమౌంట్ మాత్రమేనండి, ఇంకా వేరే ఏది అవసరం లేదు. అంటే దీన్ని నెగటివ్గా తీసుకోకండి, అస్సలే తీసుకోకండి నెగటివ్. ఇప్పుడు మీరు ఉదాహరణకి మీరు పండితుల ద్వారా మీరు పూజ చేసుకుంటే ఎంత ఖర్చు వస్తుంది? చాలా ఎక్కువ వస్తుంది. కానీ అంత అవసరం లేదండి. ఒక చిన్న స్మాల్ అమౌంట్ నేను చెప్పినటువంటి వాటికి మీరు పే చేసినట్టయితే తప్పకుండా సుదర్శన హోమంలో ప్రతి ఒక్కరు పాల్గొనండి. నిజమండి, అదృష్ట యోగం ఖచ్చితంగా పడుతుంది. ఆ రోజు స్వామివారిని మీ దగ్గరలో స్వామివారు టెంపుల్స్ ఏమైనా ఉంటే శ్రీరామచంద్రమూర్తి కానీ, వెంకటేశ్వర స్వామి కానీ, లక్ష్మీ నరసింహస్వామి కానీ, మహావిష్ణువు అంశము, ఏ భగవంతుని ఈ భగవంతుడు ఎవరిని మొక్కినా కూడా అనుగ్రహం తప్పకుండా మీకు ఖచ్చితంగా లభిస్తుందండి. ఉత్తర ద్వార దర్శనం చాలా చక్కటిదండి. నేను చెప్పినటువంటి రాశులైనటువంటి వృషభ రాశి, తులారాశి, కుంభరాశి, కన్యారాశి.
ఇవి అద్భుతమైనటువంటి రాశులండి. వీరు జాక్పాట్ కొట్టబోతున్నారు. వీరి పాలిట ఒక గొప్ప వరంగా మారిందండి ఆ వైకుంఠ ఏకాదశి. ఆ స్వామివారికి నివేదన ఇవ్వండి, సమర్పించుకోండి, మీకున్నటువంటి కష్టాలను చెప్పుకోండి. మనం ఎప్పుడు పడితే అప్పుడు మనం స్వామివారికి విన్నపం చేసుకుంటే స్వామివారు వినరు. తను ఒక టైం అనేది పెడతాడు. ఆ టైంలో మనం ఆ స్వామివారికి నివేదన చేయాలి, నివేదించుకోవాలి. మనకున్నటువంటి సమస్యలన్నీ తప్పకుండా కోరుకోవాలి స్వామివారిని. మాకు ఈ సమస్యలు ఉన్నాయి, ఇలా ఉంది, ఇలా ఉంది, అలా ఉంది అని చెప్పి స్వామివారిని కోరుకోండి. తప్పకుండా అమ్మవారి అనుగ్రహం కూడా, మహావిష్ణుతో పాటు అమ్మవారి అనుగ్రహానికి కూడా మీరు పాత్రలు అవుతారు. కాబట్టి మీరు ఈ నెలలో 23వ తారీఖు డిసెంబర్ రోజున, మరి డిసెంబర్ 23వ తారీఖున నేను సుదర్శన హోమాన్ని కూడా నేను తలపెట్టబోతున్నాను. చక్కగా మీరు స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ఈ సుదర్శన హోమంలో మీ గోత్రనామాలు, మీ పేరు, తర్వాత మీ ఇంటి పేరు మీరు పంపించినట్టయితే మేము సుదర్శన హోమం అన్నది కూడా మేము చక్కగా చేసి దీనికి సంబంధించిన వీడియో ఫుటేజ్ అన్నది కూడా మీకు పంపించడం జరుగుతుంది. దీనికంటే ముందుగా మేము చేయాల్సినటువంటి కార్యక్రమం ఏంటంటే, ఫస్ట్ నేను అనంత పద్మనాభ స్వామి దేవస్థానం తిరువనంతపురం స్వామివారిని నేను దర్శించుకొని వచ్చానండి. ఆ స్వామివారిని దర్శించుకొని వచ్చాను. అక్కడ స్వామివారిని దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు పొంది ఇక్కడికి వచ్చి ఈ యొక్క సుదర్శన హోమం అనేది కూడా నేను తలపెట్టబోతున్నాను. కాబట్టి ఈ సుదర్శన హోమంలో ప్రతి ఒక్కరూ అర్హులేనండి ఖచ్చితంగా. నేను చెప్పినటువంటి రాసులు వృషభ రాశిలో, తులారాశిలో, కుంభరాశిలో, కన్యారాశిలో, ఈ 4 రాశులలో పుట్టినటువంటి వారికి ఇక నుండి వారు చేసేటువంటి ప్రతి ఒక్క పనిలో విజయం అండి. అది వివాహమే కావచ్చు, వివాహం కోసం ఎంతమంది ప్రయత్నిస్తున్నారు, ఎన్ని సంబంధాలు వెతుకుతున్నారు, ఒక్క సంబంధం కూడా సెట్ కావట్లేదు. ఏదంటే పెళ్ళి అనేది కూడా జీవితంలో ఒక పార్ట్ అండి. మనం ఎక్కువగా టైము అంటే మనకు ఇంపార్టెంట్ అంటే ఏంటంటే పెళ్ళి, వివాహము. మనం ఏదైనా తప్పించుకోవచ్చు కానీ వివాహానికి మనం తప్పించుకోలేమండి. అది ఇంపార్టెంట్. ఇప్పుడు మనం ఏదైనా కూడా గుర్తుపెట్టుకోండి, నేను ఊరు వెళ్తున్నాను, నేను మా చుట్టాల ఫంక్షన్ ఉందని మన బాస్కి చెప్పామనుకోండి, ఏమంటాడు? నువ్వు ఉద్యోగం చేయడానికి వచ్చావా లేదంటే బయట తిరగడానికి వచ్చావా, నీకు లీవ్ ఇవ్వను అని చెప్పేస్తాడు. అదే మనం బాస్ దగ్గరికి వెళ్ళి, బాస్ నాది ఈరోజు, సార్ నాది ఈరోజు నాది నేను మరో 3 రోజులలో 4 రోజులలో నేను పెళ్లి చేసుకుంటున్నాను, నాకు లీవ్ కావాలంటే ఎన్ని రోజులు పోతావు అంటే 4 రోజులు. ఆ 4 రోజులు అయితే 4 రోజులు, 5 రోజులు అయితే 5 రోజులు, ఒక 10 రోజులు లీవ్ రాసుకొని వెళ్ళిపో అంటాడు. ఎందుకంటే అతనికి తెలుసు, మనకు తెలుసు, అది ఇంపార్టెంట్ అది. తర్వాత ఇంకొక దానికి ఇంపార్టెన్స్ ఇస్తారండి, తల్లిదండ్రుల మరణాలు జరిగినప్పుడు కూడా దాన్ని ఎవరు ఆపలేరండి.
దానికి సంబంధించినటువంటి లీవ్ కావాలంటే టకీమని దొరుకుతుంది మనకి. ఈవెన్ మనం టోటల్గా మనం జైల్లో మగ్గుతున్న యావజ్జీవ కారాగార శిక్ష పడినా కూడా మన భారత ప్రభుత్వం అనేది కూడా ఆ రోజు అతన్ని బయటికి తీసుకొచ్చి దహన సంస్కారాలు అతనితో చేయించిన తర్వాత మళ్ళీ తీసుకెళ్ళడం, ఆ కార్యక్రమాలు పూర్తయ్యే వరకు తనకి పర్మిషన్ ఇస్తారు. కాబట్టి మన జీవితంలో రెండే రెండు, ఒకటి చావు, ఒకటి పెళ్ళి. ఈ రెండుకు వెరీ వెరీ ఇంపార్టెన్స్. దీన్ని మనం ఈజీగా అది కంపల్సరీ ఆ రెండు ఇంపార్టెంట్ అండి. అంటే ఎవరైనా మనకు సహకరిస్తారు ఆ రోజులు. అంటే మిగతా విషయాలలో ఇంకా ఉండదండి, అలాగా ఉండదు. మనల్ని రివర్స్గానే మనల్ని ఎప్పుడు కూడా లీవ్ కావాలంటే ఎదుటివాడు అసహించుకోవడమే జరుగుతుంది. కాబట్టి ఆ టైం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అలాగే ఈ యొక్క వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి రోజు కూడా స్వామివారిని మనం ఏది కోరుకుంటే అది తప్పకుండా నెరవేరుస్తాడు. ఆ రోజు మీరు చక్కగా సుదర్శన హోమంలో పాల్గొని చెప్పినటువంటి వృషభ రాశి వారు, తులారాశి వారు, కుంభరాశి వారు, కన్యారాశి వారు, ఈ నాలుగు రాశులలో పుట్టినటువంటి వారు స్వామివారిని నివేదన, మీకున్నటువంటి నివేదన సమర్పించండి. మీకు ఉద్యోగం దొరకట్లేదా, వ్యాపారం జరగట్లేదా, రుణబాధలలో ఉన్నారా, వ్యాపారం సరిగా జరగక పార్ట్నర్షిప్ వ్యాపారంలో నష్టపోతున్నారా, విదేశాలకు వెళ్ళాలన్న ఒక ఆలోచన మీరు వెళ్ళలేకపోతున్నారా, H1B visa పడట్లేదా, వేరే వేరే కంట్రీస్కి వీసా పడట్లేదా, భార్యాభర్తల మధ్య విభేదాలు కొనసాగుతున్నాయా, సంతాన సమస్యతో ఇబ్బంది పడుతున్నారా, ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా, మానసిక ఆందోళన చెందుతున్నారా, శత్రుత్వాన్ని జయించలేకపోతున్నారా, రిలేషన్షిప్ ఫెయిల్యూర్ ఉందా, సొంత గృహ నిర్మాణం కోసం ప్రయత్నిస్తున్నారా, ఏదైనా ఇన్వెస్ట్ చేస్తే ఆ ఇన్వెస్ట్మెంట్ చేసిన దాంట్లో లాస్ ఏర్పడిందా, ఇలా మనం ఏదైనా కూడా మనం కష్టపడిన దానికి మనం తగ్గటువంటి ప్రతిఫలం పొందలేకపోతున్నారా, ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుందండి. ఒక్కసారైనా కూడా మీ పేరుని మంచి సంఖ్యాబలంలోకి మీరు మార్చుకొని చూడండి. ఫస్ట్ మనం బాగుండాలండి. ఇప్పుడు ఒకరికి సహాయం చేయాలని అనుకుంటున్నాం, సహాయం చేయాలనుకుంటే నీ దగ్గర స్ట్రెంత్ ఉండాలి కదా, నీ దగ్గర డబ్బు ఉండాలి కదా. నువ్వు సహాయం చేసేంత స్టేజ్లో ఉన్నావు అంటే నీ దగ్గర డబ్బు ఉన్నట్టు. నువ్వు ఇతరులకు సహాయం చేయాలని మనసులో ఉంది, కానీ నువ్వు సహాయం చేయలేకపోతావు, ఎందుకంటే నీ దగ్గర డబ్బు లేదు. నువ్వు అనుకున్నావు నాకు డబ్బులు ఉంటే నేను పేదవారికి సహాయం చేస్తాను, ఒక గుడి కట్టిస్తాను, ఒక బడి కట్టిస్తాను, ఎవరికైనా పేద పిల్లలకి చదువు చెప్పిస్తాను, పుస్తకాలు దానం చేస్తాను, బ్యాగులు దానం చేస్తాను అని నీ మనసులో ఉంటుంది. కానీ నువ్వు సహాయం చేయడానికి నీకు అవకాశం లేదే, ఎందుకంటే నీ దగ్గర డబ్బు లేదే. ఆ డబ్బు ఉంటే నువ్వు సహాయం చేస్తావు. కాబట్టి నేను అనేది ఏంటంటే ఫస్ట్ మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని మీరు సరి చేసుకోవాలి. పేరులో బలాన్ని సరి చేసుకున్న తర్వాత ఆ బలంతో మీరు ముందుకు నడవండి, అప్పుడు ధన సంపాదన పెరుగుతుంది.
ఒక శాస్త్రం ఉంది తెలుసా మీకు? ఇంట్లో గెలిచాకనే రచ్చ గెలవు అని చెప్పారు. ఫస్ట్ ఇంట్లో గెలవాలి అంటే ఫస్ట్ నీవు స్థిరత్వంగా ఉండాలి. నీ స్టెబిలిటీ అంటే నీ పేరులో బలాన్ని పెంచుకో. ఫస్ట్ ఇంట్లో గెలువు, నీ పేరు బలాన్ని పెంచుకో, రచ్చ గెలువు, తర్వాత నువ్వు సంపాదించు. ఫస్ట్ నీ పేరు నేను కరెక్ట్గా సరి చేసుకుని నీ గ్రహస్థితిగతులకు అనుకూలంగా నువ్వు కొన్ని కొన్ని మార్పులు చేసుకోగలిగితే నీ ఫ్యూచర్ బాగుంటుంది. నువ్వు అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తవుతాయి. ఒక అతను నా దగ్గరకు వచ్చినప్పుడు అతను ఏం చెప్పాడంటే, సార్ మీ దగ్గర కళ్యాణి ఒక అమ్మాయి మీరు కరెక్షన్ ఇచ్చారట కదా, అమ్మాయి డిగ్రీ పాస్ అయింది సార్. డిగ్రీ పాస్ అయ్యి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ మా అమ్మాయి బీటెక్ పూర్తి అయింది, మంచి చదువు, అమ్మాయి ఫస్ట్ ర్యాంకు. ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి కళ్యాణి అమ్మాయికి నెలకు అంటే సంవత్సరానికి 50 లక్షల ప్యాకేజీ ఆవిడకు వస్తే, మా అమ్మాయి క్లాస్లో టాపరు, అన్నిట్లలో టాపర్గా ఉన్నటువంటి అమ్మాయికి నెలకు మనకు 1,00,000 రూపాయలు జీతం తీసుకుంటుంది సార్. ఈ అమ్మాయి చాలా ఎక్కువ తీసుకుంటుంది, దగ్గర దగ్గర 4 లక్షల రూపాయలు ఆమె తీసుకుంటుంటే మా పాప 1 లక్ష రూపాయలకే పరిమితం అయిపోయింది. దానిలోకి వెళ్ళి కటింగ్స్ పోతే ఒక 92,000 అట్లా వస్తుంది సార్, అమ్మాయికి ఎక్కువ వస్తుంది, ఎందుకు సార్ ఈ మార్పు అని చెప్పేసి అన్న. అంటే ఒక పేరులో బలాన్ని పెంచుకోవాలి. పేరులో బలాన్ని పెంచుకుంటే ఇక్కడ ఏంటంటే నీ చదువు చూస్తారు, నీలో ఉన్నటువంటి టాలెంట్ని చూస్తారు. ఆ రెండు అమ్మాయికి కలిసి వచ్చినాయండి. చదువు తక్కువైనా కూడా అమ్మాయికి ఆ నేర్చుకున్నటువంటి జిజ్ఞాస, నేను కరెక్షన్ ఇచ్చిన తర్వాత అమ్మాయి కొన్ని కొన్ని కోర్సులు నేర్చుకోవడం జరిగింది. ఆ రూట్ కరెక్ట్గా ఉంది. ఆ రూట్ కరెక్ట్గా దొరికిన తర్వాత అమ్మాయికి జాబ్ వచ్చింది. అందుకే ఒక పేరు అనేది కూడా మంచి ప్రభావాన్ని చూపెడుతుందండి. తప్పకుండా మీరు astrology ప్రకారం, న్యూమరాలజీ ప్రకారం మీ పేరును సరి చేసుకున్నట్టయితే తప్పకుండా శుభ ఫలితాలు వస్తాయని కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.